నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా కామారెడ్డి ఛాంబర్ ఆఫ్ కామర్స్ నేడు బంద్కు పిలుపునిచ్చింది. జిల్లా కేంద్రంలో తిలక్ రోడ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, నేడు అన్ని వ్యాపార సంస్థలు, స్కూల్స్, కాలేజీలు, వాణిజ్య సంస్థలు పార్టీలకు అతీతంగా మరియు కుల మతాలకు అతీతంగా స్వచ్ఛందంగా బంద్ చేసి ఉదయం తొమ్మిది గంటలకు పట్టణ కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తిలక్ రోడ్లో వాణిజ్య సంస్థలు బంద్ చేసి స్వచ్ఛందంగా టెంట్ వేసుకుని బైఠాయించారు. కామారెడ్డిలో బంద్ ప్రశాంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు Kancharla Lingam, Kokkonda Ravi, Gowrishankar, Sukumar Goud, municipal floor leader Moturi Srikanth, Mupparapu Anand, Kumbala Ravi, Yellanki Srinivas, Kailash, Santosh, Rajender తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో నేడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద దాడికి నిరసనగా, వారికి సంఘీభావంగా, దాడిలో గాయపడ్డ ప్రతి వాళ్ళు కోలుకోవాలని కోరుతూ కామారెడ్డి జిల్లా కామారెడ్డి ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ఇచ్చిన బంద్ పిలుపు మేరకు పట్టణ ప్రజలకు అండ్ వ్యాపారస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ స్వచ్ఛందంగా పాటిస్తున్నందుకు, మన సంఘీభావం తెలుపుతున్నందుకు. కాబట్టి కులమల కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క బంద్ సంపూర్ణంగా జరుగుతున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తూ, మరియు మా హృదయాల్ని కలిసివేసిన విషయాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చేదని ఛాంబర్ ఆఫ్ కామర్స్ సక్సెస్ సాధించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గత రానున్న రోజుల్లో కూడా వ్యాపారస్తుల పక్షాన, అంద అన్ని కుల మతాల పక్షాన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎప్పుడు ఇలాగే అండగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దౌర్జన్యము మరియు వారి వ్యాపారస్తులపైన, హిందువులపైన, హిందువుల వ్యాపారస్తుల మీద జరుగుతున్న దౌర్జన్యానికి నిరసనగా కామారెడ్డిలో మేము వ్యాపారస్తులతో కలిసి బంద్ను పాటిస్తున్నాము. మానవత్వాన్ని మరిచి, మానవత్వం అనేది ఉండకుండా వారిపై ఒక అందరి హిందువులపై చేస్తున్న దాడులకు చాలా బాధ. మేము చూస్తున్న ప్రతి ఒక్కరు చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాము. మరి ఎవరమైనా మనుషులమే, మనం ఒకరికి ఒకరు ప్రేమించుకోవడం మాత్రమే తెలి తెలుసు మనకు. ఇక్కడ ఇక్కడ ఉన్న ఇండియా ప్రతి ఒక్కటి ఏంటంటే మనం ప్రతి వాళ్ళని ప్రేమిస్తాము, మనం అంత అన్నదమ్ములాగా ఉంటాము. ప్రతి ప్లేస్లో కూడా ఇలాగనే మన ఇండియాలో ఏ విధంగా అయితే ఉంటామో ప్రతి దేశంలో కూడా అందరం కలిసిమెలిసి ఉండి ఒకరికి ఒకరు కష్టానికి కానీ సుఖానికి కానీ అన్నదమ్ముల్లాగా ఉండాలని భావిస్తున్నాము, కోరుతున్నాము కూడా. కాబట్టి మేము దీనికి నిరసనగా, ఇప్పుడు జరుగుతున్న దానికి నిరసనగా మరి మేము ఇంకా వాళ్ళకు తెలియ ఒకటి ముఖ్యంగా ఏం తెలియజేస్తున్నామంటే అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలని తెలియజేయడానికి మాత్రమే ఈ బంద్ పిలుపునిస్తాము.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఒకటే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఏవైతే అఘాయిత్యాలు, అకృత్యాలు ప్రపంచం మొత్తం తెలిసిన విషయమే. వారికి ప్రపంచంలో ఎక్కడ ఏ విషయాలైనా కూడా, ఎక్కడ ఏ కమ్యూనిటీకి ఏ ఇబ్బంది అయినా కూడా మనము వారికి సంఘీభావం అనేది తెలపడం మన భారతీయుల ఒక ముఖ్య లక్ష్యం ఇది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు రాజకీయాలకు, కుల మతాలకు అతీతంగా కామారెడ్డి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున బంద్కు పిలుపునియడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒకటే, బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై జరిగే దాడులను నిరసిస్తూ వారికి సంఘీభావం తెలపాలని ఒకే ఉద్దేశంతో ఛాంబర్ ఆఫ్ కామర్స్ కామారెడ్డి తరపున బంద్కు పిలుపునియడం జరిగింది. ఈరోజు కామారెడ్డి పుర ప్రజలు మరియు వ్యాపారస్తులు, విద్య విద్యకు సంబంధించిన స్కూల్స్ కానీ ప్రతి ఒక్కటి వారు స్వచ్ఛందంగా ఈ నిరసన వ్యక్తం చేస్తూ బంద్కు సహకరించడం జరిగింది. వారికి కామారెడ్డి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఇట్లాంటి అగత్యాలు మున్ముందు ఇంకా జరగకూడదనేదే ఈ నిరసనలో ముఖ్య ఉద్దేశం తప్ప వేరే ఎలాంటి ఉద్దేశం లేవు. కాబట్టి ఎక్కడ కూడా హిందూ సమాజాన్ని కాపాడుకునే బాధ్యత మనది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముందుకు రావడం జరిగింది. ఇంకొకసారి ఇట్లాంటి ఎక్కడనైనా పునరావృతం జరిగితే మాత్రం బాగుండదని తెలియజేస్తూ, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున.
జై జై మాతా జై జై మాతా, భారత్ మాతా की జై, భారత్ మాతా की
భారత్ మాతా. జై.